మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. ఢిల్లీలో లెక్క ఇంకా ఇంకా స్పష్టపడుతుందండి, స్పష్టంగా తేలిపోతుంది. నేను మొదటి నుంచి చెప్తున్నది ఒకటే లెక్క, అదేమిటంటే అంటే కాంగ్రెస్ aam Aadmi party రెండూ కలిసి ఉంటే అక్కడ విజయం సాధిస్తాయి. విడిపోయారు కాబట్టి ఈ విజయాన్ని బీజేపీ గద్దలా తన్నుకుపోతుంది అనేటటువంటిదే మొదటి నుంచి నా అంచనా. సరిగ్గా అదే తేలింది. నిన్న Kejriwal నియోజకవర్గంలో ఆయన పరాభవం చెందిన చోట ఏ లెక్క పనిచేసిందో చెప్పాను. ఇప్పుడు ఇంకా మరింత స్పష్టంగా లెక్క ముందుకొచ్చింది. అదేమిటయ్యా అంటే బీజేపీకి forty seven point two percent వచ్చింది, సరిగ్గా గమనించండి. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి forty three point five percent, బీజేపీకి ఫార్టీ సెవెన్ పాయింట్ టూ పర్సెంట్లో ఫార్టీ ఎయిట్ సీట్స్ వచ్చాయి. ఆమ్ ఆద్మీ పార్టీకి forty three point five percent వస్తే ట్వంటీ టూ సీట్స్ వచ్చాయి. కాంగ్రెస్కి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు last time four percent, two point four percent పెరిగింది. సో మిత్రులారా, ఒకవేళ కాంగ్రెస్ aam Aadmi party కలిసి ఉంటే ఏమయ్యేది? ఇద్దరికీ కలిపి ఎంత పర్సెంట్ అయింది? Forty nine point nine percent అయింది. ఎంత తేడా? బీజేపీకి వీళ్ళకి ఎడ్జి ఎంత ఉండేది? Two point seven percent edge ఉండేది. వీళ్ళే ముందు ఉండేవాళ్ళు అనమాట. ఇది నేను చెప్తున్నటువంటి లెక్కలు కాదు, ప్రముఖ పాత్రికేయుడు Pranay Roy తన డీకోడర్ ఛానల్లో ఇచ్చినటువంటి లెక్క ఇది అన్నమాట. సో ఈ లెక్క ప్రకారం చూస్తే పద్నాలుగు సీట్లలో ఖచ్చితంగా వీళ్ళు విజయం సాధించి ఉండేవాళ్ళు అని చెప్పేసి ఆయన ఒక క్యాల్కులేషన్ కూడా ఇచ్చాడు. ఆ పద్నాలుగు సీట్లు ఎక్కడెక్కడయా అంటే జేజే కాలనీలో నాలుగు, అలాగే పూర్వాంచల్లో మూడు, ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో రెండు, జాట్స్లో రెండు, అదర్స్ మూడు, మొత్తం పద్నాలుగు సీట్లు తారుమారయ్యేవి. అంటే పద్నాలుగు సీట్లు బీజేపీకి తగ్గితే బీజేపీ ముప్పై నాలుగు దగ్గర ఆగిపోయేది, వీళ్ళు ముప్పై ఆరు దగ్గరికి చేరేవారు. ఇంతేకాదు, అసలు వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే ఆ నేరేటివ్ వేరేగా ఉండేది, నువ్వా నేనా అనేటటువంటిది. అలాగే ఆ యుద్ధం అనేటటువంటిది రెండు పక్షాల మధ్యనే కేంద్రీకృతమై ఉండేది. అప్పుడు ప్రజలు అటో ఇటో తేల్చుకునేవాళ్ళు. ఈసారి ఏమైంది, ముస్లిం ఓటర్లు కానీ ఎస్సీ ఓటర్లు కానీ అనేక అంటే చోపడపట్టి ఓటర్లు ఎవరైతే లేబర్ కాలనీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కానీ అటు ఇటు చీలిపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. Kejriwal కాన్స్టిట్యున్సీలో ఏం జరిగిందో నిన్న మీకు చెప్పాను. కేవలం అతను నాలుగు వేల ఎనభై తొమ్మిది ఓట్ల తేడాతో బీజేపీ క్యాండిడేట్ చేతిలో ఓడిపోయాడు. కానీ అక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్ షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్కి ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చాయి? నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అంటే అక్కడ కాంగ్రెస్ aam Aadmi party కలిస్తే ఎట్లా ఉండేదో ఒక చిన్న ఉదాహరణ మాత్రమే చూపించాను. ఇప్పుడు ఓవరాల్గా ఓటు పర్సంటేజ్లో ఎంత ఉదా ఎలా జరిగేదో ఏమిటి అనేటటువంటిది మనం చెప్పాను. కానీ మొదటి నుంచి Kejriwal ఏమనుకున్నాడంటే తన లాస్ట్ చివరి ఎన్నికల ప్రచార సభలో కూడా చెప్పింది ఏమిటంటే బీజేపీ పది శాతం వరకు ఏదో ఒక రకంగా తికరంబాజీ చేయొచ్చు, ఎలక్షన్ కమిషన్ని ఉపయోగించుకొని మనం పదిహేను శాతం నాకు మీరు ఎడ్జ్ ఉండేలాగా మెజారిటీ ఉండేలాగా ఇవ్వండి, కనీసం ఐదు శాతంతోనన్నా మనం పడిపోతాం అన్నాడు. కానీ బయటపడతాం అన్నాడు. కానీ ఆయన ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల మనకు ఏమైనా దెబ్బ జరుగుతుందా అనే అనేది ఊహించలేదు. కాంగ్రెస్ పార్టీని లెక్కలోకి తీసుకోలేదు. కాంగ్రెస్ పార్టీతో బద్ధ వైరం ఉన్నట్టుగానే ఆయన ప్రవర్తించాడు. ఇద్దరికి కూడా లోక్సభలో ఇద్దరు కలిసి పో పోటీ చేశారు. హర్యానా దగ్గర నుంచి తన్నుకోవడం మొదలుపెట్టారు. ఇది లెక్క ఇప్పుడు చెప్తున్నది ఏమిటంటే కలిసి ఉంటే కలదు విజయం, లేకపోతే వేరే వాళ్ళు తన్నుకుపోతారు అంతే తప్ప ఆ రీజన్ ఈ రీజన్ అనేసి అని చెప్పి అందరూ చాలా చాలా రీజన్స్ చెప్తున్నారు. కానీ అఫ్కోర్స్ యాంటీ ఇన్కంబెన్సీ అనేటటువంటిది ఉంటుంది. మూడు దఫాలుగా వాళ్ళు అధికారంలో ఉంటారు కాబట్టి ఉన్నారు కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. అనేక రకాల ఆరోపణలు ఉంటాయి, అవినీతి ఆరోపణలు ఉంటాయి. శీష్మహల్ అనేటటువంటిది ఉండనే ఉంది. ప్రధానమంత్రి అంతటి వాడు నాకు ఇల్లే లేదు, నేను కావాలంటే శీష్మహల్ నేను కూడా కట్టుకునేవాడిని అని ఆయన కూడా చెప్పాడు. ఇట్లాంటివి చాలా ఉండి ఉంటాయి. కానీ ఒక ప్రధానమైనటువంటి జైంట్ లాంటి ఒక ప్రత్యర్థిని ఓడించాలనుకున్నప్పుడు చిన్న చిన్న శత్రుత్వాలు మరిచిపోయి ఆ ప్రత్యర్థికి వ్యతిరేకంగా మిత్రులు చేతులు కలిపి పోటీ చేయాలి. అప్పుడే ఏమైనా సాధించగలుగుతారు. ఇవి లేటెస్ట్ లెక్క చెప్పింది. కాంగ్రెస్ aam Aadmi party కలిసి ఉంటే ఇంత ఘోర పరాజయం అక్కడ జరిగి ఉండేది కాదని. ఇది మిత్రులారా ఈ ఢిల్లీ తాజా లెక్క తేల్చినటువంటిది. ఇక కాన్స్టిట్యున్సీ వైజ్గా ఏమేమి జరిగిందనేది తర్వాత మనకు అంతా డేటా అందుబాటులోకి వచ్చిన తర్వాత చూద్దాం. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.